నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ మీడియా ప్రతినిధులకు ఒక సెల్ఫీ వీడియోను విడుదల చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నిజామాబాద్ నగరంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించి ఆ సమావేశంలో తనపై మరియు నరేంద్ర మోడీపై చేసిన వ్యాఖ్యలను ఖండించారు తన మోడీ ప్రభావంతోనే రాజకీయాల్లోకి వచ్చానని మోడీ ప్రభావం వల్లే ఎంపీగా గెలిచానని అన్నారు గత ఎన్నికల్లో తన డబ్బులు పంచి ఎంపీగా గెలిచానని జీవన్ రెడ్డి చేస్తున్న ఆరోపణలను ఎవరూ నమ్మరని వ్యాఖ్యానించారు జీవన్ రెడ్డి గత ఎంపీ ఎన్నికల్లో కేవలం ముస్లిం ఓట్ల మీద ఆధారపడే నిజామాబాద్ ఎంపీగా పోటీ చేస్తారని ఆయన లక్ష పైచిలుకు ఓట్లతో ఓడిపోయారని ఎద్దేవా చేశారు గతంలో జగిత్యాల ఎమ్మెల్యేగా నిలబడ్డ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి జగిత్యాల ప్రజల మీద ప్రేమతో కాదని ఈ విషయాన్ని జగిత్యాల ప్రజలు గుర్తించాలని సూచించారు మరోవైపు బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి కేంద్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి పనులను అడ్డుకుంటున్నాడని ఆరోపించారు నిజామాబాద్ సోదర సోదరి కూడా నమస్కారం ఇవాళ చాలా రోజుల తర్వాత మీకోసం ఒక వీడియో తీయడం జరుగుతుంది ఈ పెద్ద మనుషులుకి నేను మర్యాద ఇస్తుంటే మర్యాద ఉంచుకోవడం వస్తలేదు ఎవరు మన ఎమ్మెల్సీ రెడ్డి గారు ఇయాల కాంగ్రెస్ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం పెట్టుకోరట నిజామా అలా ఎమ్మెల్సీ రెడ్డి కామెంట్స్ అట లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ప్రభా ప్రలోభాలతో గెలిచింది ఓటర్లకు డబ్బులు పంచిని పంచిన ఎంపీ అరవింద్ కాంగ్రెస్ పై ఆరోపణలు చేయడం బిడ్డూరం మోడీ ప్రభావం కూడా కలిసి వచ్చింది మోడీ ప్రభావంతో మేము రాజకీయాల్లోకి వచ్చినామా ఒకటి రెండు మీ మీ ప్రభావంతో రాలే మోడీ ప్రభావంతో వచ్చినాం ఆయన ప్రభావం ఎట్లా ఉంటుంది రెండోది నేను డబ్బులు వచ్చినా అంటే ప్రపంచంలో నమ్మడు అసలు మీరు పెద్ద మనుషులు రెండు వందల రూపాయలు ఆగస్ మన మే పదకొండో తారీఖు రాత్రి పన్నెండు గంటలకి మీ వాళ్ళు మీ లీడర్లందరూ ఆరుమూరు రోడ్ల మీద రెండు వందల రూపాయలు కట్టలు పట్టుకుని ఏడు తిరుగుతున్నారు కూరగాయలు ఉంటుంది తిరుగుతున్నా ఓడి చూడ మొదలు పెట్టినా పైసలు ఈ సుదర్శన్ రెడ్డి వయసుకి నీ వయసుకి చేయాల్సిన పనులేనాయ్యి మేము మంచినా పైసలు మీ కురగలుగుంటున్నారు రాత్రి పన్నెండు గంటలకు ఒంటి గంట రెండోది జగిత్యాలు పట్టణ ప్రజలకు చెప్తున్న మన అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలకు ఏ మీద ప్రేమతో నిలబడ్డాడు అనుకుంటున్నారా నిజామాబాద్ పార్లమెంట్లో కరీంనగర్ పోకుండా ఈయన కరీంనగర్కి జర సుపరిచితుడు మంత్రిగా నిజామాబాద్ జిల్లాకి నాకు ఏం సంబంధం లేదు ఎందుకు వచ్చింది చెప్పాలంటే మీ మీద ప్రేమ లేదు లొట్టపీస్ లేదు ఈడ మూడు లక్షల చిల్లర తుర్కో లోట్లు ఉన్నాయి కరీంనగర్ పార్లమెంట్లో లక్ష చిల్లరలు ఉన్నాయి రెండు లక్షల చిల్లర ఎక్కువ ఈడ తుర్కోలో ఓట్లు ఉన్నాయని ఇక్కడికి వచ్చి నిలబడి ఆయన మీ మీద ప్రేమ కాదు ఇంకేం కాదు అది గమనించాలి మీరేమో కొన్ని ఓట్లు వేరు వేరే నియోజకవర్గాలు కంపేర్ చేసుకుంటే ఓ పదిహేను వందలు పదహారు వందలు లీడ్ ఇచ్చారు ఆయనకి మీ మీద ప్రేమతోటి ఏం కాదు అది ఇలా తుర్కోలేకుండా నాని ఇది జీవన్ రెడ్డి గారు అసలు అసలు రంగు ఇది ఈ రెండోది ఈ మా దగ్గర ఒక ఆయన ఉన్నాడు బోధన్ల పెద్ద మనిషి సుదర్శన్ రెడ్డి ఈయనకి ఈయన వయసుకు తగ్గట్టు ఈయన వ్యవహారం చేస్తలేడు ఈయన ఏం చేస్తున్నాడు కేంద్ర ప్రభుత్వం నిధులు రాష్ట్ర ప్రభుత్వం నిధులతో స్కూళ్ళు పిల్లలు చిన్న పిల్లలు చదువుకుంటున్నారు గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఆధునీకరణ చేయమని నిధులు ఇస్తే బాల్కొండ ఆర్మూరు రూరల్ అర్బన్ల అమ్మాయిల బాత్రూమ్లలో టైల్స్ వేస్తున్నారు ఈయనంట బోదన్లా బాన్స్ వాడాలంటే టైల్స్ వేయద్దని చెప్తారట ఎందుకు టైల్స్ వేస్తే మెయింటెనెన్స్ ఉంటుంది సిమెంటు ప్లాస్టింగ్ చేసేసి రెడాక్సైడ్ కూసేమంటున్నాట అంటే వీళ్ళకి వయసు అయిపోయి ఇట్లా వ్యవహారం చేస్తున్నారా లేకపోతే ఈ హైదరాబాద్లో ఇలా ఇండ్లల్లో కూడా బాత్రూమ్ల రెడాక్సైడ్ ఉంటుందా లేకపోతే అహంకారమా ఏం అండి నేను కలెక్టర్ గారికి మాట్లాడి అన్నిట్లో టైల్స్ ఏమని చెప్పినా బోధన బాన్స్ వాడ పిల్లలకట్ట రేడా సైడ్ సరిపోతుంది సరిపోతుందట ఆ పెద్ద మనిషి ఏమో అట్లుంటున్నాడు ఈ పెద్ద మనిషి ఇట్లుంటున్నాడు ఇల్లు రిటైర్ కాకుండా ఏం చేస్తున్నారు ఆఫీసర్ రోజు ఆఫీసర్ బెదిరిస్తా ఉంటాడు ఈయన మర్యాద ఇచ్చినప్పుడు మర్యాద ఉంచుడు నేర్చుకోండి ఉంచుకున్నాడు ఏమన్నా అంటే అన్నాడు అరవింద్ అరవింద్కి అహంకారం అనుకుంటే కాంగ్రెస్ పనికి మానం వాళ్ళు అంటారు ఇదే ప్రచారం మీరు చెప్పిన పని ఉంటే అహంకారం కదా మల ఎత్తున జీవన్ రెడ్డికి జగిత్యాల మీద ప్రేమేం లేదు ఇక్కడ తుర్కోలో ఓట్లు వచ్చి నేను పడ్డాడు అంతే ఇక్కడ కరీంనగర్ పోకుండా లక్ష చిల్లరతోటి ఓడిపోయి ఒకవేళ అన్ని కరీంనగర్ అనే ఉంటే మూడు లక్షలతో ఓడిపోయినా మరోసారి భారతీయ జనతా పార్టీని లక్ష పదివేల మెజార్టీ తోటి ఇందూరు గడ్డ మీద గెలిపించిన ప్రతి ఒక్క హిందూ సోదర సోదరి మనికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు भारत माता की जय